హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రంలో రెండవ తంత్రం మిత్రభేదం. ఇది ఎక్కువ భౌతికవాదంతో, మెటీరియలిస్టిక్ వ్యూతో ఉంటుందండి. దీన్ని చిన్న చిన్న వీడియోలుగా మీతో పంచుకుంటున్నాను. కథ సెకండరీ, అందులో చర్చింపబడినటువంటి నీతులు, దాని యొక్క బేస్ భావవాదమా భౌతికవాదమా, రెండింటికి ఉపయోగించుకుండేది మళ్ళీ కర్మ సిద్ధాంతమే. వీటిని మీతో పంచుకుంటూ వీడియోలు చేస్తున్నాను. ఇంతకు ముందటి వీడియోలో ఆ సంజీవకుడు అనే ఎద్దు యొక్క రంకె, ఆ ధ్వనికి వెరగుపడి ఆ అడవికి రాజైనటువంటి పింగళకుడు కూడా స్టాచ్యూ అయిపోయి శిలలాగా నిర్ఘాంతపడి ఉండడాన్ని చూసి కరటక దమనకులనే జంబుకలు అంటే నక్కలు చర్చించుకుంటూ ఉన్నాయి. ఆ విధంగా చర్చించుకునేటప్పుడు కరటకుడు అన్నాడు, దమనకుడు అన్నాడు, అంతటి రాజే వెరగుపడి శిలాసదృశ్యమయ్యి నిలబడ్డాడు, ఇంకా మనం ఎంత అని అంటే ఒక్కసారిగా ఒక ఉత్పాతపు హెచ్చరిక, ఒక ప్రమాదం వస్తుందేమో అనేలాంటి సిట్యుయేషన్లో, పరిస్థితిలో వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, దాన్ని మనం అనలైజ్ చేసుకుంటే అది మనకి మార్గదర్శకం అవుతుంది, మన ఇంగిత జ్ఞానాన్ని పెంచుతుంది. ఈ విధంగా దమనకుడు అంటే రాజే అంత వెరుగుపడ్డాడు, మనం ఎంత వాళ్ళమంటే కరటకుడు ఇట్లా అంటున్నాడు. ఇట్టి బెట్టిదౌటువులివు గావించిన జంతువు కొంచెపాటిగా ఉండదు. ఎంత గట్టి బెట్టిదవు, బెట్టిదా గట్టిగా ఉన్నటువంటి ఆ ధ్వని, అలాంటిది చేసిన జంతువు చిన్నదై ఉండదు. ఎక్కడి నుండి వచ్చి ఈ జంతువు ఈ వనము చేరినది? ధ్వని మాత్రము విన్నారము గాని ఆ జంతువును కానము. ఇది ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? ఎంత గట్టి చప్పుడు చేసిందో, ఎంత శబ్దం చేసిందంటే ఆ జంతువు చిన్నదై ఉండదు. ఎక్కడి నుండి వచ్చి ఉండి ఉండాలి ఈ అడవికి? ధ్వని మాత్రం విన్నాం కానీ అది ఆ జంతువు ఏంటో తెలియదు. నిన్న మాపో నేడు రేపో ఇక్కడికి అది వచ్చి చేరియుండును. ఎంత చక్కని భాష చూడండి, తెలుగు ప్రాస ఎంత ఆనందం కలిగిస్తుందంటే నిన్న మాపో నేడు రేపో అట. నిన్నో ఈరోజో రేపో ఈ కొద్ది రోజుల్లోనే వచ్చి ఉంటుంది అనడానికి నిన్న మాపో నేడు రేపో ఇక్కడికది వచ్చి చేరియుండును. ఇంకా నేమి ఇడుము పాటు రానున్నదో ఎవ్వరెరుగుదురు. కాబట్టి ఎలాంటి ప్రమాదం వస్తూ ఉంటుందో రానుందో ఎవరికి తెలుసు అనంటే దమనకుడు ఇట్లా అన్నాడు, ఈ అరణ్యము మనకు మాన్యక్షేత్రమా?
లాతి చోటికి పోకూడదని నియమమా? మరి అరణ్యము లేదా? అభిజనమెవ్వరికి గాని దుస్త్యజమే. అట్లని చావున కొప్పుకోవచ్చుననా? ఈ విచారమేలా? ఇప్పుడు మనకు వలసదీయునంత ఇడుము ఏమి కలిగినది? దీనికి వెంటనే ఈ రెండో నక్క అంటూ ఉంది, దమనకుడు ఇట్లా అంటున్నాడు, ఈ అరణ్యం మనకేమన్నా మాన్యక్షేత్రం ఏమన్నా రాసిచ్చారా? ఇది ఏమన్నా మనకి పుట్టుకతో ఉన్నదా? ఇది కాకపోతే ఇంకో చోటికి, లాతి చోటికి పోకూడదని నియమమా? ఇంకో చోటికి వెళ్ళకూడదని మనకేమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? ఇంకో అరణ్యం లేదా? నిజమే, ఉన్న చోటు వదిలిపోవడం ఎవరికైనా కష్టమే. అలాని ప్రాణాలు పోవడానికి ఒప్పుకోం కదా. కాబట్టి ఈ విచారం ఎందుకు? అయినా ఇప్పుడు మనకి అంత ప్రమాదం వచ్చిందా? వలసదీయునంత ఇడుము, ఇడుము అంటే ప్రమాదం, ఏమి వచ్చినది? ఈ వరకు ఆ జంతువు తెల్లనిదో నల్లనిదో ఎరుగము. అది క్షుద్ర జంతువో మహాజంతువో ముందు తెలుసుకొని పిమ్మట కర్తవ్యము విచారింతము. పిట్ట కొంచెము కూత ఘనమన్నట్లు క్షుద్ర జంతువునకు సైతము పెద్ద నోరుండవచ్చును. జంతువంత బెట్టిదము గాదనుటకు నాకు సూచన కొంత కానబడుచున్నది. నీవును చూడుము. ఆ వంక జంతువులు కలగుండువడిన లక్షణమేదియు కానరాదు కదా. మంచిది, ఆలకింపుము. క్షోభమే మాత్రము పుట్టినా నలబలము వినరాకుండునా అనినా కరటకుడిట్లనియే. దమనకుడు ఏమన్నాడు? ఈ అడవేమన్నా మనకి పెద్దలు రాసిచ్చిన రిజిస్టర్డ్ భూమి, ఇంకో చోటికి వెళ్ళకూడదని నియమం ఉందా? అయినా అంత ప్రమాదం ఏమి వచ్చింది? ఆ ధ్వని చేసిన జంతువు నల్లదో తెల్లదో తెలియదు, పెద్దదో చిన్నదో తెలియదు, క్షుద్ర జంతువో క్రూర జంతువో కూడా తెలియదు. ఏమీ తెలియకుండా ఎందుకు అంత బెదురుకోవడం? ముందు అది ఎలాంటిదో తెలుసుకుని అప్పుడు కర్తవ్యం ఏం చేయాలో ఆలోచిద్దాం. పిట్ట కొంచెము కూతఘనం అన్నట్లు క్షుద్ర జంతువునకు పెద్ద నోరుండవచ్చును. పిట్ట కొంచెం కూతఘనం అని సామెతే ఉన్నది. అలాంటి చోట అది చిన్నదై ఉండొచ్చు, పెద్దగా అరిచి ఉండొచ్చు. ఆ జంతువు బెట్టిదము కాదనుటకు, అది పెద్ద గొప్ప ప్రమాదకరమైనది కాదు అనడానికి నాకు కొంత సూచన కనబడుతుంది. నువ్వు కూడా చూడు, ఆ ధ్వని వచ్చిన వైపు కలకలమేది లేదు, జంతువులు కలగంగుండువడిన లక్షణమేదియు కానరాదు కదా. అంత పెద్ద శబ్దం చేస్తుంది, అంత క్రూర మృగము, అంత ప్రమాద హేతు, అంత పెద్దది అయితే ఆ చుట్టుపక్కల ఉన్న జంతువులన్నీ పరుగులెడతాయి కదా, పిట్టలన్నీ గాల్లోకి ఎగిరి కోకోల గట్టిగట్టిగా అరుస్తాయి కదా. అలాంటి అలబలము, అలాంటి సద్దు ఏమీ కనిపించట్లేదు. నువ్వు చూడు, మంచిది, ఆలకింపుము, జాగ్రత్తగా ఆలోచించు. క్షోభమే మాత్రము పుట్టిన నలబలము వినరాకుండునా.
ప్రమాదం ఏదన్నా అయితే, బాధాకరమైంది అయితే ఆ హడావుడికి కూడా మిగతా జంతువులు కూడా మనం వెరగపడినట్టు మిగతావి వెరగపడుతాయి. ఆ దగ్గరలో ఉన్నవైతే విషయం ఏమిటో అర్థమయ్యే, మనమైతే అర్థం కాక అయోమయంలో ఉన్నాం, అవైతే అర్థమై ఉంటాయి కాబట్టి అవి పరిగెత్తుతాయి కదా, అప్పుడు అది మనకు తెలుస్తుంది కదా. కాబట్టి గమనించు అని అంటే అవును అది నిజమే, కానీ కడపటనది ఇట్టి జంతువు కూతయని మాత్రము మాకళింతకు రాలేదు అని చెప్పి కొంత తడవు ఊరకుండి చిరునవ్వు నవ్వి ఇట్లనియే. స్నేహితుడి మాట విని అది అవును అని కరటకుడు దమనకుడికి అంటున్నాడు. అవును నిజమే, ఇంతకీ అది చిట్ట చివరికైనా ఇప్పటికైనా ఆ జంతువు కూత దేనిది అన్నది ఇంకా ఆకలింపుకు రాలేదు అని కొంతసేపు ఊరుకుండి ఆలోచించి దానికి విషయం ఏమిటో అర్థమైంది కాబట్టి చిరునవ్వు నవ్వి ఇట్లనియే. ఓ చిరునవ్వు నవ్వి ఇట్లా అంటోంది. ఏమనబోతున్నాడు ఈ కరటకుడు అన్నది తదుపరి వీడియోలో పరిశీలిద్దామండి. ఇక్కడ ఒక ప్రమాదం వచ్చింది, ఒక హెచ్చరిక వచ్చింది. అది ఏపాటి ప్రమాదము? భయపడవలసిందా, వెరగుపడాల్సిందా, పారిపోవలసిందా, నిలిచి ఆలోచించదగినదా, అసలు అది ఎలాంటిది, దాని రంగు, రుచి, వాసన ఏమిటి అన్నది ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నారో చూడండి. ముందు సేఫ్టీ ప్రికాషన్స్ ఆలోచించారు, తరువాత పరిశీలన మొదలుపెట్టారు. అటువైపు అంతా ఆనవాలేం కనిపించట్లేదు, చప్పుడే వినబడింది కానీ దాని తాలూకు హడావుడి ఏం కనిపించట్లేదు, కాబట్టి మనం ఏమీ భయపడక్కర్లేదు అని దిటవు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది మనస్సుని సమాయత్తం చేసుకోవడం, ప్రమాదాన్ని ఎదుర్కొనేటందుకు పరిశీలన తోడు తెచ్చుకుని మరి ఒక ప్రమాదం కలిగినప్పుడు భయావహం అవ్వకుండా, తొట్టుబడకుండా దాన్ని పరిశీలించడము, వాస్తవానికి లింకప్ చేసుకోవడము, ఫ్యాక్ట్స్ పరిశీలించడము, రకరకాల కోణాల్లో ఆలోచించడం. అన్నిట్లో మొదటిది సేఫ్టీ, రక్షణ, సేఫ్టీ ప్రికాషన్స్, రక్షణకు తగిన జాగ్రత్త. ఇలా ఎంత చక్కని ఆలోచన సరళిని, ప్రవర్తనా సరళిని నేర్పిస్తుందో చూడండి. కాబట్టి ఇది నీతి చంద్రిక, నిజంగా నీతి చంద్రికేనండి. మనకి ఇంగిత జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని, మనం చదివిన టెక్నికల్ నాలెడ్జ్కి ఇంగిత జ్ఞానాన్ని తోడు చేస్తుంది. ఇది లేక ఇంటర్లో స్టేట్ 10th rank వచ్చిన పిల్లవాడు నంద్యాల పరిసర ప్రాంతాల్లో నేను బ్లాగు రాస్తూ ఉన్న రోజుల్లో మిగతా స్నేహితులు పల్లెకి అమ్మమ్మ గారింటికి వచ్చి మిగతా స్నేహితులు దిగుడుబావిలోకి దూకి ఈతలు కొడుతూ ఉంటే వీడు చూసి ఆ చేతులు కాళ్ళు కదపడం ఇంతే కదా ఈత అనుకుని అందులో దూకి చచ్చిపోయినాడు. తోటి పిల్లలు కాపాడలేకపోయారు, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, బాగా వీడు ఇంకా 10th inter state ranker.
తన టెక్నికల్ విద్య ఎక్కువే ఉంది, కానీ ఇంగిత జ్ఞానం చాలా తక్కువ ఉంది. కాబట్టి లోక జ్ఞానం లేని శాస్త్రీయ జ్ఞానం ఎందుకు పనికిరాదండి, మీదు మిక్కిలి ప్రమాదాన్ని కలిగిస్తుంది వాళ్ళకి, సమాజానికి కూడా. కాబట్టి ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ తెలుసుకోవడం తప్పనిసరి. ఇదిగో ఇవి కామన్ సెన్స్ నేర్చుకోవడానికి ఓయాసిస్సుల వంటివి, మానస సరోవరం వంటివి. కాబట్టి ఇందులో మన బిడ్డల దాహాన్ని తీర్చి మన పిల్లల్ని ఆ దారిలో నడపాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఆ విధంగా నడపాలని ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.